రేయ్, మర్యాదగా నాకు నోబెల్ పీస్ ప్రైజ్ ఇస్తారా లేదా? ఇవ్వకపోతే నీ నెత్తి మీద బాంబేస్తాను రేయ్. ఇదనమాట డొనాల్డ్ ట్రంప్ గత నాలుగు రోజులుగా ప్రపంచంలో ఉండే చాలా మందిని, దేశాధినేతలను భయపెడుతూ, అబద్ధాలు చెప్తూ, తానే భారత్ పాకిస్తాన్ రెండింటి మధ్య యుద్ధాన్ని ఆపి శాంతి స్థాపన చేసిన శాంతి దూతగా తనను తాను ప్రకటించుకుంటూ నోబెల్ పీస్ ప్రైజ్ కావాలి అని చెప్పి లబో దిబో అని చెప్పి మొత్తుకుంటూ ఉన్నాడు. అదేదో పార్టీ అని చెప్పి సినిమా ఉంటుంది, where is my underwear, where is my underwear, నా అండర్వేర్ నాకు కావాలి అని చెప్పి ఒకడు అందులో గొడవ గొడవ గోల గోల చేస్తూ ఉంటాడు చూడండి. అదే రఘుబాబు డైరెక్ట్ చేసిన సినిమా పార్టీ అని చెప్పి సినిమా ఉంటుంది. సో ఆ టైపులో Donald Trump where is my Nobel శాంతి బహుమతి, వేర్ is my Nobel శాంతి బహుమతి అని చెప్పి అంటున్నాడు. అయితే లేటెస్ట్గా పాకిస్తాన్ ఎలా బకరా అయ్యింది అన్నది మనం ఈ వీడియోలో మాట్లాడుకోబోతూ ఉన్నాం. అన్నట్టు మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అయ్యారా? సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే వీడియో నచ్చితే వెంటనే లైక్ కొట్టండి. మీరు కొట్టే లైక్ వల్ల వీడియో ఎక్కువ మందికి చేరుతుంది. అలాగే కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాలు రాసి మాతో పంచుకుంటూ ఉండండి. ఇక పాకిస్తాన్ ఎలా బకరా అయ్యింది? అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఆయన నోబెల్ బహుమతి పొందాలి అని చెప్పి అనుకుంటున్నాడు కదా. సో ఆయన ఈగో సాటిస్ఫై చేయడానికి, అలాగే తమ స్వార్థం కోసం పాకిస్తాన్ అమెరికా వైపుకు కాస్త మరింతగా జరుగుతూ ఎలాగైనా సరే అమెరికా అధ్యక్షుడికి నోబెల్ శాంతి బహుమతి ట్వంటీ ట్వంటీ సిక్స్ ఇవ్వాల్సిందే అని పాకిస్తాన్ తమ అధికారిక ట్విట్టర్లో ప్రకటించింది. ఎందుకట? ఆ మధ్య ఆపరేషన్ సింధూర్ చేపట్టింది కదా భారతదేశం. సో పాకిస్తాను భారతదేశం మధ్య ఏర్పడినటువంటి ఘర్షణ వాతావరణాన్ని తగ్గించడానికి అత్యంత నిర్ణయాత్మకమైన దౌత్యాన్ని ప్రదర్శించడం కోసం అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ జోక్యం చేసుకున్నాడు. ఆయన క్రియాశీలక నాయకత్వాన్ని ప్రదర్శించినందుకు గాను అధికారికంగా పాకిస్తాన్ ఈ నిర్ణయం తీసుకుంది. ఏమని? అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కు నోబెల్ బహుమతి ఇవ్వాలి అని మేము సిఫారసు చేస్తూ ఉన్నాము అని చెప్పి పాకిస్తాను శనివారం ఉదయం ట్విట్టర్లో పెట్టింది. అండర్లైన్ this sentence, శనివారం ఉదయం. శనివారం రాత్రి జరిగింది ఏంటంటే, అమెరికా తన బీ టూ బాంబర్స్కు మంచి Bunker buster బాంబులను కట్టి మరీ పంపించింది. ఇరాన్లో ఉండే మూడు అణు స్థావరాల మీద మొత్తం పద్నాలుగు Bunker buster బాంబ్స్ని అమెరికా యొక్క బీ టూ బాంబర్స్ ప్రయోగించాయి. అంటే ఎన్ని కిలోల బాంబులు వేశాయో ఇరాన్ మీద ఒక్క రాత్రిలో అమెరికా యొక్క బీ టూ బాంబర్స్ ఆలోచించండి. నిజానికండి అంతర్జాతీయ నియమావళిని, నిబంధనలను ఒక రకంగా చూస్తే ఉల్లంఘించినట్టే కదా. ఇప్పుడు ఐక్యరాజ్య సమితిలో చర్చ ఉంటుంది, మళ్ళీ ప్రపంచ దేశాల మధ్య గోలగోల రచ్చరచ్చ, కొంతమంది ఖండించడము, కొంతమంది తటస్థంగా ఉండడము, కొంతమంది మంచి పని చేశాడు ట్రంప్ అనడము, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. అంటే ఒక పక్కనేమో శాంతి బహుమతి కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాడు, మరో పక్కనేమో అమెరికా ఏం చేస్తుంది, ఇరాన్ మీద దాడి చేస్తుంది. నిజంగా శాంతి బహుమతి పొందాలి, శాంతి దూత అని చెప్పి అనుకుంటే ఆయన ఏం చేయాలండి?
ఆ కాన్ఫ్లిక్ట్ తగ్గించే డైరెక్షన్ లోపలికి తీసుకెళ్ళాలి. నిజంగా ఆయన దౌత్యాన్ని నెరపగలిగే సామర్థ్యం ఉంటే, ఎందుకంటే ఆయన జోలికి రాలేదు ఇరాన్. నిజం చెప్పాలంటే డైరెక్ట్గా ఇరాన్కు ఇజ్రాయెల్కు మధ్య కదా కాన్ఫ్లిక్ట్. ఆ కాన్ఫ్లిక్ట్ తగ్గించడానికి డొనాల్డ్ ట్రంప్ ఏం చేయాలి? ఫోన్ చేసి బెంజమిన్ నెతన్యాహును కన్విన్స్ చేయాలి, అలాగే ఇరాన్ని కన్విన్స్ చేయాలి. మేము మధ్యలో కూర్చుంటాం, కావాలంటే దౌత్యం జరుపుతాం, గొడవలు పడకండి, ఈ మిసైల్ దాడులు ఇవన్నీ మీరు చేస్తూ ఉంటే సామాన్యమైన ప్రజలు ఇబ్బంది పడతారు, వద్దు. అలాగే మీరు అణ్వాయుధాలు ఇవన్నీ తయారు చేస్తే మేము ఊరుకోం, దానికి సంబంధించి మేము ఐక్యరాజ్య సమితి ద్వారా మీ మీద ఒత్తిడి తీసుకొస్తాం. ఇట్లా డొనాల్డ్ ట్రంప్ ఏం చేయాలి? నిజంగా దౌత్యాన్ని నెరపాడు, శాంతి దూత అని చెప్పి అనుకుంటే ఆ డైరెక్షన్లో వెళ్ళాలి. కానీ ఆయన ఆ డైరెక్షన్లో వెళ్ళలేదు. సరే, ఆయన వెళ్ళిన డైరెక్షన్ తప్ప రైట్ అనేది కాదు నేను ఇక్కడ మాట్లాడుతున్నది. ఆయన వెళ్ళినటువంటి డైరెక్షన్ ఏంటి? బీ టూ బాంబర్స్ పంపించాడు, వాళ్ళ మీద దాడి చేశాడు ఇరాన్ మీద, ఇది జరిగింది. మరి ఇవన్నీ చేస్తూ మరోపక్క నోబెల్ శాంతి బహుమతి కోసం ప్రయత్నం చేయడం ఏంటి చెప్పండి? ఇక్కడ ఎవ్వరు కూడా ప్రపంచంలోని ఏ దేశం కూడా అమెరికా అధ్యక్షుడు ట్రంప్కి శాంతి బహుమతి ఇవ్వాలి అని చెప్పి అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్ ద్వారా ఎవ్వరు కూడా ప్రకటించలేదు ఇప్పటి వరకు. ఆ మునీర్ని పోయిన వారం అమెరికాలోని వైట్ హౌస్కి పిలిచి కూర్చోబెట్టి పిజ్జా, బర్గర్, పకోడీ అన్నీ తినిపించి మంచి మందు పోసి, నాకు ఇంత నోబెల్ శాంతి బహుమతి కావాలా బాబు, దానికి మీ పాకిస్తాన్ ప్రభుత్వం నుంచి కాస్త ముందుకు కదపండి, ఎవరో ఒకరు నోబెల్ శాంతి బహుమతి ఫలానా వాడికి ఇవ్వాలి అని నామినేట్ చేస్తే తప్ప అది రాదాయే, అందుకని చెప్పి మీరు నామినేట్ చేయండి, అలాగే మేము మీకు సహాయం కూడా చేస్తాము అని చెప్పి ఏం చెప్పాడో తెలీదు ట్రంప్. దాంతోపాటు పాకిస్తాన్లో ఉండే ఎయిర్ బేసులను కూడా అమెరికా అవసరమైతే వాడుకోవడానికి సిద్ధంగా ఉంది. అది కూడా పాకిస్తాను అమెరికా మధ్య అనఫీషియల్గా కొంత సెటిల్ అయినట్టు కనిపిస్తుంది. ఆ విషయము చైనాకు అర్థమైపోయి చైనా ఇప్పటికే ఒక సీరియస్ స్టేట్మెంట్ కూడా ఇష్యూ చేసింది. పాకిస్తాన్ కనుక అమెరికాకు దగ్గరగా జరిగితే తాము దూరంగా జరగాల్సి వస్తుంది అనేటువంటి స్టేట్మెంట్ కూడా ఇష్యూ చేసింది. సో ఓవరాల్గా ఎవరు బకరా అయ్యారంటే పాకిస్తాన్ బకరా అయ్యింది. తన పక్కనే ఉండే దేశం, తన సరిహద్దు దేశమైనటువంటి ఇరాన్ దేశము ఇబ్బందుల్లో కష్టాలలో ఉంటే పాకిస్తాను అటు ఇరాన్కు, ఇరాన్ ప్రజలకు సహాయ సహకారాలు అందించే ప్రయత్నం కూడా చేయట్లేదు. మరోపక్క పాకిస్తాను ముస్లిం వాళ్ళందరి మధ్యలో అండి, రకరకాల ముస్లిం దేశాలున్నాయి తెలుసు కదా, వాళ్ళ మధ్యలో బకరా అయిపోయినట్టు అయిపోయింది. అయితే ఇరాన్ మీద అమెరికా దాడి చేసేసరికి వెంటనే పాకిస్తాను యూటర్న్ తీసుకుంది, మాట మార్చింది. అంటే ట్రంప్కు నోబెల్ శాంతి బహుమతి ఇవ్వాలి అని నామినేట్ చేసిన కొన్ని గంటలకే అమెరికా దాడులు ఇరాన్ మీద చేసేసరికి ఇక పాకిస్తాన్ యూటర్న్ తీసుకొని లబో దిబో అని చెప్పి మాట్లాడుతోంది. ఏమన్నా తెలుసా, అమెరికా అంతర్జాతీయ చట్టాలను ఉల్లంఘించింది, ఇరాన్ అణుస్థావరాల మీద అమెరికా దాడి చేయడం కరెక్ట్ కాదు, ఒక పక్క దాడి చేస్తూ మరోపక్క అమెరికా ప్రవర్తిస్తున్న విధానము ఇవన్నీ సరిగ్గా లేవు. మిడిల్ ఈస్ట్లో ఉద్రిక్తతలను పెంచే విధంగా తీవ్ర ఆందోళన కలిగిస్తోంది అమెరికా ప్రవర్తన అన్నది. అంతర్జాతీయ చట్టాలను ఉల్లంఘించి మరీ దాడులు జరిపారు. ఐక్యరాజ్య సమితి చార్టర్ కింద తనను తాను రక్షించుకునే చట్టబద్ధమైన హక్కు ఇరాన్కి ఉంది అని చెప్పి ఇరాన్కు కాస్త పాజిటివ్గా ఉండే విధంగా, అమెరికా చర్యను ఖండించే విధంగా పాకిస్తాన్ తన అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్ నుంచి ఇప్పుడు లేటెస్ట్గా ట్వీట్ పెట్టింది. అంటే కొన్ని గంటలలోనే ఏమైందండి, డొనాల్డ్ ట్రంప్ శాంతి దూత, జపం చేసుకుంటూ కూర్చున్నటువంటి పిల్లి, ఇది ఎలకలను తిననటువంటి పిల్లి అని చెప్పిన పాకిస్తాను ఒక్కసారి డొనాల్డ్ ట్రంప్ పులిలాగా విజృంభించేసరికి ఏకంగా ఇది ఎలకలు తినకుండా కూర్చునే పిల్లి కాదు రోయ్ అని చెప్పి పులి పంజా విసిరింది. కాబట్టి ఆ పంజా నుంచి తప్పించుకునే హక్కు, తిరిగి అవసరమైతే రివర్స్లో దాడి చేసే హక్కు అవతలి జంతువుకు కూడా ఉంది అని చెప్పి పాకిస్తాన్ మాట్లాడుతోంది. అంటే అంతర్జాతీయంగా పాకిస్తాన్ ప్రదర్శించిన హడావుడి, అత్యుత్సాహం వల్ల ఎలా బ్లేమ్ అయిందో మీరు గమనించే ఉంటారు. నరేంద్ర మోదీ గారండి మీరు గమనిస్తే కొన్ని విషయాల పట్ల సైలెంట్గా ఉన్నట్టు కనిపిస్తారు. కానీ నరేంద్ర మోదీ గారు సైలెంట్గా ఉండడం కొన్ని విషయాల పట్ల అన్నది అది చాలా చాలా లాభాన్ని భవిష్యత్తులో తెచ్చిపెడుతుంది. సరే, కొన్ని సందర్భాలలో ఆయన సైలెంట్గా ఉండడం వల్ల ఆయన పర్సనల్ కరిష్మా మీద బురద చల్లేవాళ్ళు, ఆయన పర్సనల్గా తాత్కాలికంగా ఏమన్నా దెబ్బతినడం, కోల్పోయేది ఏమన్నా ఉంటే ఉంటుందేమో కానీ ఆయనకు వచ్చే ఫాలోయింగ్లో హెచ్చు తగ్గులు ఇవన్నీ ఉంటే ఉంటాయేమో కానీ తాత్కాలికంగా లాంగ్ టర్మ్లో మాత్రం భారతదేశానికి చాలా లాభం. నరేంద్ర మోదీ గారు కొన్ని విషయాలలో సైలెంట్గా ఉండడము, సైలెంట్గా వ్యవహరించడం వల్ల కొన్ని విషయాలలో ఒకసారి ఖండిస్తారు, వదిలేస్తారు. అంతే తప్ప పదే పదే దాన్నే పట్టుకుని వేలాడుతూ ఈ పిల్లబిత్తిరి వేషాలు వేయడము ఇలాంటివి ఏవి కూడా మోదీ గారి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి చేయడం లేదు.